హాయ్ అండి, welcome to today's vlog. ఈరోజు నా డే ఎలా ఉందనేది నేను మీతో షేర్ చేస్తాను. ఈ డేలో నేను వర్క్ చేసుకున్న వర్క్స్ కూడా మీతో షేర్ చేస్తాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వర్క్ మీద అయితే బయటకు వెళ్ళాల్సి ఉంది. 2 ఇంపార్టెంట్ వర్క్స్ అనమాట. దానికోసం అని చెప్పేసి నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నీ కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సేమియా ఉప్మా అంటారు కదా, అదైతే ప్రిపేర్ చేసేసాను. పిల్లలకి ఈరోజు స్కూల్ ఉంది, బట్ నాకు అయితే స్కూల్ లేదు ఈరోజు. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్నీ చేసుకొని ఆ ఇంపార్టెంట్ వర్క్స్ కోసం అయితే వెళ్తాను. సేమియా ఉప్మా చేసేసిన తర్వాత అయితే కొంచెం ఇక్కడ టీ అయితే పెడతా ఉన్నాను అనమాట. టీ కొంచెం పెట్టేసుకొని తాగేసి మిగతా వర్క్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకొని ఇంకా నేను వెళ్ళాల్సిన ఇంపార్టెంట్ వర్క్స్ అనమాట. చాలా ఎక్కువ ప్లాన్ చేసుకో ఉన్నాను. డెంటల్ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి మళ్ళీ గోల్డ్ కాయిన్ స్కీమ్ కూడా ఇంకొక స్కీమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కనకవర్ష స్కీమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి కాయిన్ కూడా అయితే తీసుకొచ్చుకోవాలి. ఈ వర్క్స్ అన్నీ కూడా ఈరోజు నేను కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. కాబట్టి ముందు పిల్లలకి అన్నీ చేసి పెట్టేసి తర్వాత వర్క్స్ చేసుకుందాము అనుకుంటున్నాను. మా పిల్లలకైతే ఎగ్జామ్స్ మొదలైపోయాయి, అందుకని చెప్పేసి ఇప్పుడు ఫుల్ డే స్కూల్స్ పెడతా ఉన్నారు. ఇక్కడ లంచ్లోకి వచ్చేసి మునక్కాయ మామిడికాయ కర్రీ అండి. మేము ఎక్కువ చేసుకుంటూ ఉంటాం ఈ కర్రీ, ఎందుకంటే మాకు చెట్లకు మునక్కాయలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని ఎక్కువగా వాడుతూ ఉంటాను అనమాట. ఈ మునక్కాయల సీజన్ అంతా కూడా మునక్కాయల కర్రీ ఎక్కువ తింటాము. ఇక్కడ మునక్కాయ మామిడికాయ కర్రీ చేసేసి అందులోకి జొన్నలు రాగులతో చేసిన సంగటి ముద్దలు అయితే రెడీ చేస్తున్నానండి. సంగటి కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఆ వేడి మీద ముద్దలు చేసేస్తాను అనమాట. అందులో కర్రీ. నెక్స్ట్ పిల్లలకి స్నాక్స్ కోసం అయితే పప్పాయ అండి. ఇది కూడా నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు చెట్లకు ఉన్నవి కోసుకొచ్చుకున్నాను. అప్పుడైతే కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఇప్పుడు ఒక 2 డేస్ అయింది కాబట్టి మగ్గిపోయాయి. అవన్నీ సన్న సన్న పీసెస్ చేసి స్నాక్స్ ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పిండి కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఈ వర్క్స్ అన్నీ చూసుకొని వచ్చేసిన తర్వాత నైట్ అయితే డిన్నర్లోకి ఇడ్లీ వేసుకుందాము అని అయితే అనుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ రవ్వ అయితే కలిపేసేసుకొని బ్యాటర్ రెడీ చేసుకొని వెళ్ళిపోతే ఒకవేళ ఈవినింగ్ లేట్ అయినా సరే టెన్షన్ లేకుండా వచ్చిన తర్వాత అయితే డిన్నర్కి ఇడ్లీ రెడీ చేసేయచ్చు అని చెప్పేసి ఇక్కడ బ్యాటర్ అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇడ్లీ రవ్వ వాష్ చేసుకుంటున్నాను బ్యాటర్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇప్పుడైతే స్టార్ట్ అయ్యి డెంటల్ హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఈ డెంటల్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు వ్యూ అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు వెళ్ళేసి చూపించేసుకొని అక్కడి నుంచి మళ్ళీ నేను వెళ్ళి కాయిన్ అయితే తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత బాగుంటుందో వ్యూ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు. కొంచెం మా ఇంటి దగ్గర నుంచి అయితే 40 to 50 minutes, 40 minutes I think, 40 minutes అయితే పడుతుంది హాస్పిటల్కి వెళ్ళడానికి. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళేసి ఇంకా తిరిగి వచ్చేసాను. అక్కడ నుంచి వస్తూ వస్తూ అయితే కాయిన్ కూడా తీసుకొని వచ్చానమాట. ఇది వచ్చేసి ముత్తూట్లో తీసుకున్నాను ఈ కాయిన్. కనకవర్ష స్కీమ్లో 3 మంత్స్ స్కీమ్ కట్టి తీసుకున్నాను. యాక్చువల్లీ ఆ స్కీమ్ అయితే 3 మంత్స్దే, బట్ నేను మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ నేనైతే దగ్గర దగ్గర 5 మంత్స్ కట్టాను అనమాట. ఫస్ట్ మంత్ స్కీమ్ పే చేసిన తర్వాత నెక్స్ట్ మంత్ స్కిప్ చేసేసాను, తర్వాత మళ్ళీ పే చేశాను, తర్వాత ఒక 2 మంత్స్ స్కిప్ చేసేసాను. అలా స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ 5 మంత్స్కి అయితే ఇది కుదిరింది. ఈ మంత్ ఏంటి అంటే గట్టిగా ఫిక్స్ అయిపోయి మిగతా ఖర్చులన్నీ కూడా పూర్తిగా తగ్గించి మరీ ఈ స్కీమ్ ఇది కాయిన్ అయితే తీసుకోవాలనుకున్నాను అనమాట. ఎందుకు అనంటే గోల్డ్ ఏమో పెరిగిపోతూ ఉంది. నేను ఫస్ట్ కాయిన్కి అమౌంట్ కట్టినప్పుడు ఏంటి, ఏ ఉద్దేశంతో కట్టాను అని అంటే చాలా తక్కువ అమౌంటే ఉండింది అప్పుడు. అప్పుడే కానీ అయ్యి ఉంటే నాకు ఒక 1500 దాకా మిగిలి ఉండేది స్కిప్ చేయకుండా కట్టుకొని ఉంటే. నేను స్కిప్ చేయడం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా గోల్డ్ బాగా పెరిగిపోవడం వల్ల అయితే ఇప్పుడు నాకు 1 గ్రామ్ వచ్చి 10,000 దాకా పడిపోయింది. కానీ ఈ మంత్ అయితే అక్షయ తృతీయ ఉంది కదా అని చెప్పేసి ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోయి ఈ మంత్లో అయితే తీసుకొని వచ్చాను. అమౌంట్ కట్టిన తర్వాత కూడా వాళ్ళు గోల్డ్ ప్రైస్ అనేది అప్ అండ్ డౌన్గా ఉండడం వల్ల వాళ్ళు 20 డేస్ పైనే టైం తీసుకున్నారనమాట గోల్డ్ కాయిన్ డెలివరీ చేయడానికి. నార్మల్గా అంత టైం పట్టదు, 1 వీక్లో ఇచ్చేసేవాళ్ళు. లాస్ట్ టైం కూడా నేను 1 టైం అయితే తీసుకున్నాను ఇదే స్కీమ్లో. మీకు ఎవరికైనా దగ్గరలో ఉంటే ఒక్కసారి మీరు వెళ్ళి కనుక్కోండి. 3 మంత్స్ స్కీము ఈజీగానే అయిపోతుంది. ఎందుకు అని అంటే వన్స్ మనం అమౌంట్ కట్టేసామనుకోండి, ఆ అమౌంట్ కట్టేసామన్న భయంతో సెకండ్ టైము థర్డ్ టైం ఏంటంటే మనం కొంచెం ఒంట్లో భయం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మిగతా ఖర్చులు మిగిలించుకొని అయితే కట్టుకుంటాము. కాబట్టి ఈ స్కీమ్ అయితే నాకు తెలిసినంతవరకు బాగానే వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే 999 గోల్డ్ కాబట్టి ఒకేసారి తీసుకోలేని వాళ్ళు ఉంటారు కదా. వన్స్ మన దగ్గర మంచిగా మనీ ఉండి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళకైతే నో ప్రాబ్లం. అలా కాకుండా ఏదో వచ్చిన వాటిల్లోనే మన అవసరాలన్నీ తీర్చుకుంటూ రూపాయి రూపాయి దాచుకొని కొనుక్కోవాలనుకునే వాళ్ళకైతే ఈ స్కీమ్ బాగా పనికొస్తుంది అనేది అని నాకు అనిపిస్తుంది. నేనైతే ఇలా మనీ సేవ్ చేసేసుకొని కాయిన్ తీసుకొని అయితే వచ్చేసాను. కాయిన్ గురించి కూడా విడిగా డీటెయిల్స్ అయితే నేను ఇంకొక వీడియోలో పెడతాను. ఇందులో ఏంటంటే అది తీసుకొచ్చిన రోజు రోజు షూట్ చేసిన vlog అనమాట ఇది, అందుకని చెప్పి ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. దీని గురించి డీటెయిల్డ్గా నేను ఇంకొక వీడియో కూడా అయితే ఇందులో షేర్ చేస్తాను. అంటే ఎన్ని మంత్స్ స్కీమ్ అండ్ ఎంతెంత కట్టాను అని చెప్పేసి కూడా నేను ఆ స్కీమ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఇదైతే బాగా వర్కౌట్ అవుతుంది. మనకు తెలియకుండానే ఒక 5 మంత్స్కి లేదా మన దగ్గర ఉన్నప్పుడు మనం కట్టుకుంటూ 3 మంత్స్లో క్లోజ్ చేసుకొని మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు రిస్క్ లేని ఇన్వెస్ట్మెంట్ ఏమైనా ఉన్నాయి అని అంటే పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అండ్ గోల్డేనండి.
ఓకే, చిన్న చిన్న 1 గ్రామ్కి 2 గ్రామ్స్కి మనకు ఆర్నమెంట్స్ వేస్ట్ అయిపోతాయి, ఎందుకు మన దగ్గర ఆల్రెడీ వేసుకోవడానికి ఆర్నమెంట్స్ ఉన్నాయి కదా అనుకుంటే ఇలా కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే 1 గ్రామ్ కొనాలన్నా ఈ రోజులో 10,000 రూపీస్ అనమాట. మనం మన నీడ్స్ అన్నీ తగ్గించుకొని 10,000 రూపీస్ సేవ్ చేసి వెళ్ళి కొనడం అనేది నాకు తెలిసినంతవరకు కొంచెం కష్టమైన ప్రక్రియ అనమాట. కాబట్టి ఎవ్రీడే కొంచెం అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకుంటూ ప్రతి దాంట్లో నుంచి సేవింగ్ అనేది కొంచెం కొంచెం చేసుకుంటూ దాన్ని పక్కన పెట్టుకొని ఇలా ఇన్వెస్ట్ చేసుకున్నాము అని అంటే మనకు తెలియకుండానే ఒక 5 మంత్స్లో లేదా 3 మంత్స్లో మన స్కీమ్ కంప్లీట్ అయిపోయి హ్యాపీగా మనమైతే ఇది తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ ఈ రోజుల్ని బట్టి ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక దాని మీద అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవాలండి. ఎందుకు అనంటే పెరుగుతున్న ఖర్చులు, పెరుగుతున్న రెస్పాన్సిబిలిటీస్, వీటినన్నిటినీ మనము తట్టుకొని నిలబడాలి అని అంటే ఖచ్చితంగా మనమైతే ఎంతో కొంత అయితే దాచుకోవాలని నేను అనుకుంటాను. అలా అని చెప్పేసి మనం ఏం తినకుండా, పిల్లలకి ఏం చేయకుండా, వాళ్ళ చిన్న చిన్న ఆశలు కూడా తీర్చకుండా మొత్తం అమౌంట్ సేవ్ చేసుకుంటే అది పిసినారితనం అవుతుంది అనమాట. పొదుపుకి పిసినారితనానికి చాలా తేడానే ఉంటుంది అని నేను అనుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే మనం వచ్చిన ఏదైతే అమౌంట్ ఉంటుందో దాన్ని మనం బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఆ బడ్జెట్ ప్లాన్లో మన సేవింగ్స్ కోసం కూడా కొంత అమౌంట్ని అయితే మనం పెట్టుకోవాలి. నేను మన తర్వాత వీడియోస్లో నేను ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాను, ఆ వచ్చిన అమౌంట్ని ఎన్ని విధాలుగా డివైడ్ చేసుకుంటాను, ఎంత అమౌంట్ ఎంత పర్సంటేజ్ని వాంట్స్కి వాడతాను, ఎంత పర్సంటేజ్ నీడ్స్కి వాడతాను, అండ్ ఎంత పర్సంటేజ్ సేవింగ్స్కి తీసుకుంటాను, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తానండి. ఎందుకు అని అంటే నేను దాంట్లో పర్ఫెక్ట్ అయిపోయాను అనేది కాదు, కానీ అట్లీస్ట్ 10 మందిలో ఒక్కరికైనా ఉపయోగపడితే, వాళ్ళ లైఫ్ స్టైల్ కొంచెమైనా చేంజ్ అయితే, వాళ్ళు ఏదో ఒక రూపాయి మిగిలించుకుంటే వాళ్ళ భవిష్యత్తుకి అది హెల్ప్ అవుతుంది కదా. ఎందుకనంటే నేను దగ్గర నుంచి చాలామందిని చూస్తున్నానండి. మంత్లీ ల్యాక్స్లో శాలరీస్ వస్తూ 70,000 80,000 శాలరీస్ వస్తూ కూడా మంత్ లాస్ట్లో చాలా ఇబ్బందులు పడే వాళ్ళని చాలామందిని చూస్తున్నాను. అంటే అంతంత శాలరీస్ వస్తూ కూడా 500కి 1000 రూపాయలకి కూడా ఇంకొకరి దగ్గర చేజాచే పరిస్థితి వస్తుంది. ఎందుకు అని అంటే వాళ్ళ రాక కాదు, లేదా పని చేయక కాదు, వాళ్ళు పని చేస్తుంటారు, వాళ్ళ దగ్గర మంచి శాలరీస్ ఉంటాయి. బట్ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అని అంటే వాళ్ళకి ఒక బడ్జెట్ ప్లానింగ్ అనేది ఉండదన్నమాట. అందువల్ల ఏంటి అని అంటే ఆ క్షణం వచ్చిన అమౌంట్ని ఖర్చు చేస్తూ ఉంటారు, తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. అవేమీ నడవకూడదు, ముందుకెళ్ళాలి, సంసారం అనేది సాఫీగా సాగిపోవాలి అని అంటే ఖచ్చితంగా మన దగ్గర ఎంతో కొంత అయితే సేవింగ్ అనేది ఉండాలన్నమాట.
ఆ సేవింగ్ అనేది రూపాయి అర్ధ రూపాయి అనేది సమస్య కాదండి. రూపాయి అయినా సరే మనము రోజు రోజు ఒక రూపాయి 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 అనేది సేవ్ చేస్తూ ఉంటే ఒక 100 రోజులు సేవ్ చేసినప్పుడు అది కూడా 100 రూపాయలుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి దేన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అది చిన్న పొద్దు అయినా సరే, పెద్ద పొద్దు అయినా సరే, అది రూపాయి అయినా సరే, 10 రూపాయలైనా సరే, దేన్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి రూపాయికి ఎప్పుడైతే విలువనిస్తూ మనం పక్కన పెడుతూ పోతామో అవే రేపు మనకి చాలా ఆసరా అవుతాయన్నమాట. అలా నేను 10 రూపీస్ 10 రూపీస్ సేవ్ చేసి కూడా గోల్డ్ కొన్న రోజులు ఉన్నాయి. 20 రూపీస్ సేవ్ చేసి గోల్డ్ కొన్న రోజులు ఉన్నాయి. ఎవ్రీడే 100 రూపీస్ సేవ్ చేసి గోల్డ్ కొన్న రోజులు ఉన్నాయన్నమాట. మనకి గోల్డ్ అనేది ఏదో ఒక పొద్దుగా ఏదో అమౌంట్ వచ్చినప్పుడు కొనుక్కునేదే కాదండి. మన డైలీ రొటీన్ నుంచి మనం ఎంత, మన డైలీ రొటీన్ నుంచి మన డైలీ మన విధి విధానాల్లో నుంచి మనం ఎంత మిగిలించుకుంటున్నామో ఆ మిగిలించుకున్న దాన్ని, అంటే ఎప్పుడైతే మనం సేవ్ చేసిన రూపాయి అది ఇన్వెస్ట్మెంట్గా మారుతుందో అప్పుడు మాత్రమే మనం సేవ్ చేసిన దానికి ఒక అర్థం ఉంటుంది. ఇందులో మనం ఎంత సేవ్ చేసామో ఆ సేవ్ చేసిన దాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేసాము, ఇన్వెస్ట్ చేస్తే మనకెంత లాభం వచ్చింది అనే విషయాలను మనం మైండ్లో పెట్టుకుంటే మన డబ్బే డబ్బును సంపాదించి మనకు పెడుతుంది రిస్క్ లేకుండా. ఈ విషయాలన్నీ మనం ఇంకా ముందు ముందున్న వీడియోస్లో అయితే ఖచ్చితంగా నాకు తెలిసిన, నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఒక 15 ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతున్న ఏదో నాకు తెలిసిన విషయాలను అయితే నేను ఇందులో షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఎవరికో ఒకరికైతే అది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటి అని అంటే, thank you so much for watching. Vlog అయితే లాస్ట్ వరకు అయితే ఒకసారి చూడండి. లాస్ట్ వరకు చూస్తే ఎంతో కొంత ఉపయోగం అయితే పడుతుంది అనుకుంటున్నాను. Thank you so much for watching.